నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Montha తుఫాను గురించి ఒక వారం ముందు నుంచి వింటానే ఉన్నాము. ఎందుకురా వింటామంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తూ వచ్చాయంటే అది దైవాధీనం అనుకుంటారో లేకుండా ఉంటే సృష్టి ధర్మం అనుకుంటారో కానీ ఈ తుఫాన్లు కానీ లేదంటే వరదలు లేకుండా ఉంటే ఇంకా రకరకాల ఉపద్రవాలు ఏమొచ్చినా కూడా మనం వాటికి ఎదురుపాలేము, వాటిని మనం ఆపలేము అని చెప్పి ఏది ఏమైనా కూడా నష్టం జరిగిన తర్వాత నష్ట నివారణ చర్యలు చేపడతారనమాట. కానీ ఏపీ గవర్నమెంట్ యొక్క ముందు చూపుతో మోంతా తుఫాన్ని సైతం అంటే ప్రకృతి విపత్తు ఏదైతే వస్తుందో దాన్ని సైతం ధీటుగా ఎదుర్కొని ప్రజలతో మమేకం అయ్యి ప్రజలకు ఇబ్బంది పడకుండా మనం చూస్తే సోషల్ మీడియాలో కూడా అనేక వీడియోలు చక్కర్లు కొడతా ఉన్నాయన్నమాట. వైసీపీ వాళ్ళు సైతము వాళ్ళు వీడియోలు పోస్ట్ చేస్తానున్నారు ఫేస్బుక్లోను లేకుంటే రకరకాల యూట్యూబ్ ఛానల్లోను. ఏమంటే సార్ మేము గవర్నమెంట్ గురించి మొన్నటిదాకా విమర్శిస్తూ వచ్చాము, ఏదంటే ఏదైనా చిన్న కారణం దొరికినా కూడా, కానీ ఈ రోజున మాకు పునరావాస కేంద్రాలు కల్పించడం కానీ అక్కడ పవర్ సప్లై కాకుండా ఆ ఏడ టేక్ ప్లేస్ అక్కడ పవర్ సప్లై కాకుండా ఏడైనా ఇబ్బందులు కలుగుతాయని చెప్పి ముందుగానే జనరేటర్ లాంటివి పెట్టడం కానీ ఇలా ముందు చూపు చర్యలు చేయడం వల్ల నిజంగా మేము జీవితంలో ఇటువంటి గవర్నమెంట్ చూస్తామనుకోలేదు, ఇంకా చూడబోం కూడా sir, hats off to your government అని చెప్పి వైసీపీ వాళ్ళు సైతం ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ పొగుడుతూనే ఉన్నారు. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు నవ్వితే నాదస్వరం అని చెప్పేటువంటి ఈశ్వర్ గారు మాట్లాడుతూనే ఉన్నారు. ఏంటంటే ముఖ్యంగా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, కళ్యాణ్ గారిని, మరీ ఇంకా ముఖ్యంగా వంగలపూడి అనిత గారు ఎవరైతే హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తా మాట్లాడుతున్నారు. నిజంగా చెప్తున్నా, ఈ వీడియో పూర్తయ్యే లోపు పొరపాటు నేను ఈ పదం మర్చిపోతానేమో అని చెప్పి ముందే చెప్తున్నానండి. ఇటువంటి వాళ్ళు చేసే చర్యల వల్ల ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, ఉన్నత పొజిషన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తప్పదు ఆ బాధ్యత చేస్తా పోతారనమాట. కానీ సహజంగా మనిషి జీవితంలో ఎట్టనుకుంటారంటే, ఒరే మంచి చేసే నేను చెడ్డ అయిపోయినా కదరా, ఇంకా జీవితంలో ఏ మంచి చేయకూడదు అని అసహ్యం కలిగే విధంగా, విరక్తి కలిగే విధంగా ఇలాంటి కీచకులు ఇట్లాంటి వాళ్ళు ఉంటా ఉంటారు రాష్ట్రంలో కానీ ప్రపంచవ్యాప్తంగానే ఉంటారు. లేకని సరే ఆయన మాట్లాడే మాటలు ఒకసారి విందాం.
తుఫాన్ ఈ రాష్ట్రాన్ని ముంచెత్తబోతోందని ఎప్పుడు తెలుసు? వారం రోజుల క్రితమే తెలుసు. మరి ప్రభుత్వానికి ఎప్పుడు తెలుసు? ప్రభుత్వానికైతే మీకంటే ముందే తెలుసు. ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ, ఆయన తనయుడు మంత్రి లోకేష్ కానీ, ఉప ముఖ్యమంత్రి పదవిని ప్రపంచంలోనే అత్యుత్తమ పదవిలా భావించే Pawan Kalyan కానీ.
ఒరే కోతికి కొబ్బరి చెప్ప దొరికినట్టు మీకు పదకొండు సీట్లు దొరికినాయి. ఇప్పుడు Pawan Kalyan గారిని విమర్శించే అంతటోళ్ళ మీరు. Pawan Kalyan గారు గతంలో ఒక సినిమా డైలాగ్ ఒకసారి చెప్తున్నా, ఆయన ఏమనేవాళ్ళు అంటే నాకు సీఎం అయినా ఒకటే సీఎం అయినా ఒకటే అని సంబోధించినాడు. Pawan Kalyan గారికి పదవులు మకుటం కాదు సార్, ఆ పదవులకే Pawan Kalyan గారు మకుటం. అది రామారావు గారిది ఒక పాట ఉంటుంది అనమాట, కథానాయకుడు సినిమాలో ఏ ఏ రచయిత రాశారో కానీ ఒక పాటలో కొన్ని లిరిక్స్ ఉంటాయి. ఆ దేవుడు దేవుడు ఎదురుగా వచ్చినా దేవుడు కాదంటాం, ఎందుకంటే నీలాగా లేడు అన్నట్టు ఆ లిరిక్ రైటింగ్ అంతా అట్లా ఉంటుంది. Pawan Kalyan గారు కూడా అలాంటి టైపే.
ఈ పదవులు ఈ రోజు ఉన్నాయని రేపు వస్తాయో పోతాయో అటువంటివన్నీ అసలు ఆలోచన చేసే వ్యక్తిత్వమే కాదు. అంతెందుకో మీరు గతంలో మీరు చేసినటువంటి ఏ తప్పుకైనా ప్రజల్లోకి వచ్చో లేకుంటే మీడియా సమావేశంలో పలానా అధికారి సస్పెండ్ చేస్తున్నాం, పలానా సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి మీ జీవితంలో చేశారు. ఐదేళ్ళు నేను చెప్పినా కదా, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఐదేళ్ళు మీకు అధికారం ఉంటే నిజాయితీగా పనిచేసిన రోజు ఒక్క రోజు అంటే ఒక్కరోజు చెప్పండి, అలా ఉండదు. Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చి రాకుండా ఒక మూడు నెలలు నాలుగు నెలల వ్యవధిలో అనుకుంటా గుర్తున్నది అందరికీ, ఒక కలెక్టర్ని ఒక చోట సస్పెండ్ చేశారు. మరోసారి ఈ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ అవుతా ఉంటే సింపుల్గా సీజ్ the ship అని చెప్పినారు. దానికి మీతో ఈ యొక్క సాక్షిలో రాసేది ఏంది, ఈ ప్రభుత్వంలో అవినీతి జరుగుతుంది, పలాంది జరుగుతుందండి. ఇటువంటి Pawan Kalyan గారికి అతి తెలివితేటలు ఉంటే బయటికి తెలియకుండా ఆ పని లోపల చేయొచ్చు కదా, అంత అవసరం లే. నిజం అనేది బయటికి తెలిసినా ఇంకొకసారి ఎటు ఏ తప్పైనా చేయాలనుకునే వాళ్ళు భయపడాలా అని చెప్పి నిజాయితీగా ఉండే వాళ్ళ వ్యక్తిత్వం అలా ఉంటుంది. Pawan Kalyan గురించి మాట్లాడే అంత అంత ఎందుకండి, ఇదో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అడిగినా చెప్తారు Pawan Kalyan గారి అభిమాని పలానా ఈశ్వరు అని చెప్పి. ఇంకా ఆ జగన్మోహన్ రెడ్డి ఎంత ఇస్తున్నాడో మనకు తెలియదు కానీ ఇంక ఈ ఐదేళ్లలో అంటే ఈ అస్సలు నెంబర్ వన్ నేను చెప్పేది ఏంటంటే ఈశ్వర్ అనే వ్యక్తి కోరుకునేది ఏంటంటే వైసీపీ అనేది మరోసారి గవర్నమెంట్ ఫామ్ చేయకూడదు. ఇంకా నెక్స్ట్ ఇరవై ఏళ్ళ కన్నా వైసీపీ కన్నా గవర్నమెంట్ల కన్నా లేకుండా అంటే ఈయన లైఫ్ సెటిల్మెంట్ అనమాట. పేమెంట్లు పెరుగుతా పోతాయి. ఎందుకంటే ఒక ప్రభుత్వాన్ని మనం విమర్శిస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా డబ్బులు గట్టిగా దండుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు పేమెంట్లు ఎక్కువ పెంచుతాడు కాబట్టి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ప్రభుత్వంలోకి వస్తే మళ్ళీ ఎంత అంత పని ఉండదు. ఇది ఈయనకు జాక్ పాట్ లాంటి అవకాశము కాబట్టి ఈయన ఈయనకి ఇచ్చినటువంటి బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తున్నాడని నేనైతే నమ్ముతున్నాను. దానిపైన మీ అభిప్రాయం కూడా ఒకసారి తెలపండి.
నిర్వర్తించారో తెలియాలంటే ముందుగా మీకు మూడు ఫోటోలు చూపిస్తాను, ఒక్కసారి స్క్రీన్ పైన చూడండి. పిక్ వన్, మొదటి పిక్చర్ మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఆర్టీజీఎస్ ఇక్కడ తప్పుడు మాట్లాడుతున్నారు, ఆదేశాలు ఇస్తున్నారు, తర్వాత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెప్పించుకుంటున్నారు. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఏ ఏ శాఖలు ఏ రకంగా సమన్వయంతో పనిచేయాలో వాళ్లకు ఆదేశాలు ఇస్తూ మొత్తం పరిస్థితిని రివ్యూ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి.
యా బాగానే ఉన్నది, బాగానే చెప్పినాడు. అంటే ఇంకా నెక్స్ట్ కౌంటర్ రెడీ చేస్తున్నాడు అనమాట. ఒక పక్క పొగిడినాడు, ఇంక సరే ఇంక మాట్లాడేది విందాం ఒకసారి.
ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నడుచుకుంటున్నటువంటి అధికారులు ఎక్కడికక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులంతా కూడా ఆయా శాఖలంతా కూడా సమన్వయంతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. వాటిని సమన్వయం చేసుకుంటూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆ పనులు, ఈ తుఫాను సందర్భంలో సహాయక చర్యలు ఇవన్నీ కూడా కొనసాగించేటటువంటి పనులు జరుగుతుంటాయి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో.
విన్నా చెప్పండి సార్.
అంతేనా? సింపుల్. ముఖ్యమంత్రి గారు ఆ పని చేస్తున్నారు. రైట్, క్లియర్, ఓకే, అంతవరకు క్లియర్. మరి పక్కన nara lokesh
ఇంకా nara lokesh గారు పైకి వచ్చారు.
గారు, హోంమంత్రి అనిత గారు ఉన్నారు. రెండో ఫోటో ఒక్కసారి చూడండి. మరి వాళ్ళు ఏం చేస్తారు? ముఖ్యమంత్రి గారేమో అన్ని చెప్పేశారు, అన్ని చేస్తున్నారు, మొత్తం సమాచారం తెప్పించుకుంటున్నారు, అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు, రివ్యూలు నడుపుతున్నారు, సమీక్షలు చేస్తున్నారు, ప్రతి సమాచారాన్ని కీలకంగా ఆయన కనుసన్నల్లోనే జరిగేలా చూస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకూడదని అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఆయన పనిచేస్తున్నారని అనుకుందాం. ముఖ్యమంత్రి గారు కదా, ఆయన షో చేయట్లేదు, నిజంగానే పని చేస్తున్నారని అనుకుందాం. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? అదే
ఇప్పుడు వీడికి బుద్ధి దో సార్ అని కూడా ఇందాక, ఎందుకంటే నా మేనరిజం ఎంత, ఇందాక అక్కడ ఈయన సార్ అని సంబోధించా. కానీ ఇతగాడు మాట్లాడే మాటలు అంత దరిద్రంగా లాజిక్లెస్గా ఉంటాయి. ఇటువంటి ఈ వ్యక్తే కదా మొన్న మొన్న వైజాగ్కు సంబంధించి ఆ గూగుల్ డేటా కంపెనీ వస్తే ఆడ గుర్కాలు ఉద్యోగాలు వస్తాయి, ఏడెనిమిది ఉద్యోగాలు వస్తాయి, ఆడ కేవలం ఆ షెడ్ లాంటిది అని చెప్పి ఇతగాడు ఇటాటి పెద్ద పెద్ద కోట్లు వేసుకోండి ఆడ కూర్చొని ఉన్నాడు. ఆ టైంలో ఇద్దరిని ఈయన మేధావులుగా పరిగణించేటువంటి ఈశ్వరు ఇద్దరిని కూర్చొని పెట్టి గూగుల్ డేటా సెంటర్ అంటే అది గుర్కాలకు పనికొచ్చేటువంటి కేవలం గోడౌన్ అని చెప్పారు కదా. అప్పుడు దాన్ని ఎంకరేజ్ చేసినటువంటి ఈ వ్యక్తి విచక్షణ లేకుండా జ్ఞానం లేకుండా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల మేము ఆహ్వానిస్తున్నాము, వేల లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత జ్ఞానం జర్నలిజం చేసినటువంటి ఈశ్వరకు లేకపోయింది. అది నిజంగా దౌర్భాగ్యం అనమాట. సరే, ఒక్కసారి అబద్ధమో తప్పో ఇంకొకటి చెప్పినప్పుడు బయటకు వచ్చి లేదా ప్రజాముఖంగా లేదా మీడియా పరంగా ఒక్కసారి క్షమాపణలు చెప్పేటువంటి పాపాను పోలా ఈ రోజు కేశవరావు. దేవుడు వీళ్ళకి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే ఈ రోజు ఒక అబద్ధం, రేపు ఒక అబద్ధం, మొన్నాడు ఒక అబద్ధం. నీకు నిజాలు చెప్పడానికే ప్రూఫ్లు కావాలి కానీ తంటాలు పడాలా కష్టాలు పడాలి కానీ నోటి దూరద కొద్దీ ఇష్టానుసారం వాగడానికి పెద్ద కష్టమేం కాదు. ఏదంటే అది వాగేయచ్చు అనమాట ఈశ్వర్లాగా. అది నేను చెప్పేది. ఎస్, ఇప్పుడు nara lokesh గారి గురించి చెప్తున్నాడు. ఏడేమో నారా చంద్రబాబు నాయుడు గారు ఆడు మూడు కంప్యూటర్లు అంటే రకరకాల జిల్లాలకు సంబంధించి రెండు మూడు ఇన్ఫర్మేషన్లు అటు తెలుస్తూ ఉంటాయి. కింద పూర్తి స్థాయి అధికారులు అందరూ ఉన్నారు. ఇంకా nara lokesh గారు వంగలపూడి అనిత గారు ఆడిందుకు కూర్చున్నారు అంటున్నాడు. ఇప్పుడు సీఎం హోదాలో ఉండేటువంటి వ్యక్తి ఆయన ఎంత శ్రద్ధగా అంటే ప్రతి జిల్లా కలెక్టర్కి ఫోన్ చేసి, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్ఓలకు ఫోన్ చేసి, ఆ జిల్లాలో ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి, ఈయన సీఎం గారు చేస్తారా ఫోను, ఏమైంది అక్కడ ఏం జరుగుతుందని చెప్పి, అంటే సీఎం గారు కనిపెట్టుకొని ఏ టీవీలో ఏం జరుగుతుందని అంటే నిరంతరం ఈయన చేస్తానే ఉండాలా. అటువంటి వ్యక్తి ఒక్కసారి ఒక్క ఊరికి సంబంధించినటువంటి ఒక చోట చెరువు కొట్టుకొని పోతుందనే కదా ఇన్ఫర్మేషన్ వస్తే సీఎం గారు కావచ్చు, పలానా వ్యక్తి కావచ్చు, ఒక మనిషి ఒక టైము ఆ రోజంతా అయిపోతుంది, ఒక్క చెరువు దగ్గర అయిపోతుంది, లేదంటే ఒక మండలం స్థాయిలో అయిపోతుంది. అట్టాడిది పలానాది అంటే nara lokesh గారికి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ ఈ పలానా ఈశ్వర్ అనే వ్యక్తికి ఏ శాఖలో కూడా తెలియనట్టున్నది. ఒక్కసారి గూగుల్ చేసి చూపిస్తాను, పలానా ఈశ్వర్ కూడా చూస్తాడని నేనైతే ఆశిస్తున్నాను. అప్పుడు దాకా వీలైతే షేర్లు అయినా చేయండి. nara lokesh గారి దగ్గర కేవలం IT information శాఖ మాత్రమే ఉండదనుకుంటున్నారు. మానవ వనరుల శాఖ, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖ ఉన్నది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ సంబంధించినటువంటి వ్యవస్థ nara lokesh గారి దగ్గర ఉంది. రియల్ టైం గవర్నెన్స్ అసలు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు, పలానా వంగలపూడి అనిత గారు, Pawan Kalyan గారు అంతా ఎక్కడి నుంచినా ఇదంతా ఆపరేట్ చేసిందంటే రియల్ టైం గవర్నెన్స్కి సంబంధించినటువంటి ఆఫీస్ నుంచే. అన్నా నువ్వు మర్చిపోయినట్టున్నావు నా ఈశ్వరన్నా, పలానా నేపాల్లో ఆ మధ్య ఏదైతే గొడవలు జరుగుతూ ఉన్నాయో పలానా ప్రధానమంత్రిని కూడా తరిమి తరిమి కొట్టారో ఆ సమయంలో తెలుగు వారి పైన ఒక చిన్న గీటు కూడా పడకుండా, తెలుగువారేంది దేశంలో ఎవరెవరు నేపాల్లో ఇరక్కపోయినారో వాళ్ళందరూ మన దేశానికి తిరుక్కొని వచ్చే విధంగా nara lokesh గారి యొక్క రియల్ టైం గవర్నెన్స్ ఆఫీస్ నుంచే దేశ స్థాయిలో nara lokesh గారు ఒక రోల్ మోడల్గా ఒక రాజకీయ నాయకులకి ఆ విధంగా ఆయన పనిచేశాడు. మన దేశానికి ఆ నేపాల్లో ఉండే చిక్కుకున్న వాళ్ళందరినీ తీసుకురాగలిగాడు. అంత మేధస్సన్నా ఒకరోజు ఆస్ట్రేలియా, ఒకరోజు అమెరికా, ప్రతి పెద్ద స్థాయి నుంచి కింద స్థాయి వరకు ప్రతి ఒక్కరితో ర్యాపో ఉండేటువంటి వ్యక్తి nara lokesh గారు. అందుకే నరేంద్ర మోడీ గారు nara lokesh గారికి కొన్ని గంటల వ్యవధి సమయాలు ఇస్తానే ఉన్నాడు. nara lokesh కేంద్రంగా ఏ మినిస్టర్ అయినా సరే ఎవరైనా ఫోన్ చేస్తే nara lokesh గారు ఇమ్మీడియట్గా అటెండ్ చేయాలా, nara lokesh గారు అడిగింది ఇచ్చేయాలని చెప్పి సాక్షాత్తు దేశ ప్రధాని సైతం nara lokesh గారికి జేజేలు పలుకుతున్నారు. ఇది జరుగుతున్నటువంటి సందర్భం. అటువంటి nara lokesh గారు లేకుండా ఎంతసేపు చేస్తారు? ఏం సీఎం గారు ఫోన్ చేయాలన్నా? గతంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఫోనే లేదన్నారు కదా, అటువంటి వ్యక్తుల్ని పనిలో పెట్టాలన్నా? ఏమన్నా మాట్లాడేదానికి బుద్ధి జ్ఞానం ఉండాలా?
కానీ సత్యప్రసాద్ గారు, ఈ నలుగురు మాత్రమే ఇక్కడ ఉన్నారు. మొత్తం కూడా వచ్చేటటువంటి తగ్గించేటువంటి nara lokesh గారిని అందుకే బాధ్యతలు ఆయనకు అప్పగించారు. అందువల్ల అక్కడ కూర్చున్నారు ఉన్నారా? పక్కన పెడదాం. ఇక్కడ ఇంకొకరు ఉన్నారు చూడండి, ఉప ముఖ్యమంత్రి గారు. ఆయన ఒక్కరే ఒంటరిగా కూర్చొని సమీక్ష చేసుకుంటున్నారు. అంటే ఫోటోలు కావాలి మనకి, రేపు పొద్దున ఎల్లో మీడియాలో ఫోటోలు కావాలంటే.
ఒరే బుద్ధి జ్ఞానం ఉండాలరా నాయనా ఈశ్వరో, పలానా వ్యక్తిని దేవుడని నీకు తెలుసు, అతనికి అంత అభిమానివి, ఫోటోలు కావాలా ఇంకొకటి కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇంక నువ్వు ఆల్రెడీ ఐదు నిమిషాలు వీడియో నేను కౌంటర్ చేస్తుంది, చెప్పుకుంటా పోతే ఒక గంట వ్యవధి అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి షో కేసులో ముందుగానే ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో కుష్ఠరోగుల్ని ఆడ ఏర్పాటు చేసేది, వాళ్ళ భుజాలు తడిమేది. సరే అదంతా నిజమే అనుకుందాము. గత ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు బయటకు వచ్చావు, ఎన్నిసార్లు ఏం చేశాడు మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలుగుతావా భుజాలు తడుముకోకుండా? అంతెందుకు నీకు సిగ్గు శరం లేకుంటే నువ్వు సాక్షి అనే దాంట్లో ప్రధాన విలేకరిగా ఉండి మొన్న బంగారుపాళ్యంలో ఏదైతే ఒక ఫుటేజ్ ఉందో జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు పోయినప్పుడు ఆ ఫుటేజ్ అయితే ఆడేశారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూరు జనాలు లేవు, నువ్వు చేస్తాందే ఫేక్ జర్నలిజం అని చెప్పి. అంటే ఫోటోలు అంటే తాపత్రపడేటువంటి వ్యక్తి నువ్వు కూడా ఫోటోల గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజున జరిగింది ఏంది, షెడ్యూల్ బేస్ ప్రకారం కాదు, పొద్దున్నే అర్ధరాత్రి మొదలు రాత్రి పదకొండున్నర వరకు నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం ఆర్టీజీఎస్ గవర్నెన్స్ ఏదైతే ఆఫీస్ ఉందో అక్కడ ఆయన సమీక్షలు చేస్తూ ప్రతి ఒక్కరితో కాంటాక్ట్లో ఉంటూ ఒక పక్క ఎస్డీఆర్ఎఫ్, ఒక పక్క ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే బలగాలు రావాలో వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళని సమన్వయం చేసుకుంటూ వాళ్ళని తద్వారా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేలు కావచ్చు లేదా ట్రస్టుకు సంబంధించినటువంటి వ్యక్తులతో కావచ్చు ప్రతి ఒక్కరితో సమన్వయం చేసుకుంటా వాళ్ళ దగ్గర పలానా బాలింతలు మూడు వేల నాలుగు వందల పైచీలకు బాలింతలు ఉన్నారు, వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళకి టయానికి ఫుడ్ అందుతుంది, వాళ్ళకి డాక్టర్లు ఉన్నారని చెప్పి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిని ఒక కన్నబిడ్డలాగా చూసుకోవడం తప్ప ఏం చేస్తారు సార్ nara lokesh గారు? ఏం పోయి ఒక బాలింత దగ్గర అమ్మ మీరు బాగున్నారమ్మా అని చెప్పి ఆడిపోయి ఫోటోలు తీసుకొని ఇంక సోషల్ మీడియాలో వచ్చే బాగుంటుందా? ఎంతసేపు సార్ ఫోటో తీసుకోవడము? వాళ్ళు మీ దగ్గర అనిపించుకోవాలనుకుంటే ఈ మాత్రం ఆ కంప్యూటర్ ముందు కూర్చోవాల్సినంత కర్మ అంతేం పట్ల వాళ్ళకి ఏమి పోయి ఒకరిద్దరు కాడికి పోయి ఫోటోలు తీసుకొని బాధితులు కాడిపోతే సరిపోతుంది. nara lokesh గారు చెప్పినటువంటి మాట సోషల్ మీడియాలో ఇప్పటికీ చక్కర్లు కొడతా ఉన్నది. ఏమన్నాడంటే, సార్ పలానా సాక్షిలో పలానా వైసీపీ వాళ్ళు మాత్రం విమర్శిస్తున్నారు కదా అంటే, nara lokesh గారు ఒక్క మాట కూడా విమర్శించాల. ఏమన్నాడంటే, సార్ మోందా తుఫాను మన రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది, ఏదేమైనా కూడా మా కష్టం మేము చేస్తా, ఏదో ప్రజలకు ఏముందాలో అది ట్రై చేస్తున్నాము, ఇది దాటి పని మళ్ళీ ఏమన్నా ఉంటే మాట్లాడతాను, మా గవర్నెన్స్ మమ్మల్ని నడుపుకొని లేను సార్ అని చెప్పినాడు. రాజకీయానికి అంత కుసుమంత కూడా తావేవాళ్ళ nara lokesh గారు. అది నిజాయితీ అంటే. అట్లా కాకుండా బెంగళూరు యలహంక ప్యాలెస్లకు పారిపోవడాలు, రేపు మాపో వచ్చి రాష్ట్రం అంతా ఎదిగితే ఒకరో ఇద్దరు ఎక్కడైనా చచ్చిపోయి ఉంటే మొత్తం nara lokesh చేశారు, మొత్తం Pawan Kalyan చేశారు, మొత్తం ఈ యొక్క సీఎం గారు చేశారు అని చెప్పేటువంటి వ్యక్తిత్వాలు కాదు. నక్కకి నాగలోకం ఉన్నంత తేడా ఉన్నది వాళ్ళకి.
ఈ రకంగా ఎవరికి వారు ఫోటోలకు పోజులిస్తూ
ఆయన పదకొండున్నర వరకు సీఎం గారు అక్కడ ఉంటే తర్వాత కూడా nara lokesh గారు అర్ధరాత్రి వరకు ఉన్నారు. టైంతో సందర్భం లేకుండా సమయం ఎంతైందో కూడా చూసుకోకుండా ఆయన పాటికి ఆయన పని చేసుకున్నాడంటే అది గొప్ప సంగతి, దానికి హర్షించండి. మీరు అన్నారు కదా వీళ్ళు తెలంగాణలో ఉంటారు సినిమాలు చేసుకుంటారంటే, ఒక పక్క సినిమాలు చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎక్కడికైనా విదేశాలకో లేకుంటే ఎక్కడికైనా పోయి ఏడన్నా ప్రశాంతంగా ఒక ప్యాలెస్ లేకపోయి వ్యాపార లావాదేవీలు తేల్చుకుంటా అలా ఉంటే బాగుంటుంది మీకు. అట్లా కాకుండా ప్రజల కోసం కష్టపడడం మీరు హర్షించలేకున్నారు. నేను చెప్పేది ఏంటంటే, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తగినట్టు ఈ సంగతులు లైట్ తీసుకొని మీరు ఏదన్నా మీరు రాసేటువంటి కవిత్వాలు కథలు రాసుకున్నాం అంటే పేపర్లో కానీ టీవీలో కానీ బాగుంటుంది. కానీ ఈ రకాన కావాలని చేసినటువంటి మంచిని విమర్శిద్దాము టార్గెట్ చేస్తామంటే మీ వాళ్ళు కూడా హర్షించరు. అందుకే ఆ నూట యాభై ఒకటిలో ఐదు అనేది లేపేసి ఆ పదకొండు జోడించారనమాట. ఇంకైనా సాక్షి ఈశ్వర్ అనే అతను జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయి డ్యామేజు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ జోగి రమేష్ అనే అతన్ని మందలించారు. ఒరే నాయన రేపో మాపో నేను ఏ గుడికాడైనా ప్రమాణం చేద్దామని చెప్పి నేను టాస్క్ రెడీ చేసుకుంటే నువ్వు పోయి నేను అమ్మవారి గుడికాడికి పోతాను, ఆడి గుడికి పోతాను, నేను తప్పు చేయలేదని చెప్పి ఒట్లేస్తా అని చెప్పి నా ప్లాన్ నువ్వు కొట్టేది వేంద్ర అని చెప్పి ఆల్రెడీ ఆడ తలంటేశాడు జగన్మోహన్ రెడ్డి గారు పలానా వ్యక్తిని ఎవరిని జోగి రమేష్ని. ఆ పరిస్థితిని నువ్వు తెచ్చుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొద్ది మేర స్క్రిప్ట్ ఉండివో అని నేను చెప్తున్నా.
ముఖ్యమంత్రి గారు ఓకే, ఎవరు కాదనట్లేదు. ముఖ్యమంత్రి గారు ఆయన ఫోటోలు ఏం మంత్రి కదా, పిఠా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తాడేపల్లికి చేరుకు చేరుకున్నారు, అమరావతికి చేరుకున్నారు. ఆ మరుసటి రోజు మధ్యాహ్నానికి డిప్యూటీ సీఎం గారు వచ్చారు రాష్ట్రానికి. ఇది వీళ్లకు ఉన్నటువంటి
మొత్తానికి వీళ్ళు అంటాను ఇతను ఇతగాడు అంటాను ఏంటంటే వీళ్ళు తెలంగాణ వ్యక్తులు కదా, ఆంధ్రాలో ఏం పని అంటున్నాడు ఓవరాల్గా. అంటే ఇక్కడ గవర్నెన్స్ చేయకూడదు, ఇక్కడ ప్రజల కష్టాలు తీర్చకూడదు, వీళ్ళు తెలంగాణలోనే కదా ఉండాలా. ఓవరాల్గా ఇతను ఏం పోర్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాడంటే వీళ్ళు తెలంగాణలో ఉంటారు, అప్పుడప్పుడు ఆంధ్రాకి వస్తారు అంటున్నారు. మీకు కుదిరితే కామెంట్ రూమ్లో తెలపండి, వీళ్ళు ఏమన్నా పార్ట్ టైం పొలిటీషియన్సా? నిరంతరం ప్రజాసేవల్లోనే ఉన్నారు ఈ ముగ్గురు వ్యక్తులు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు లాగా త్రిమూర్తుల్లాగా నిరంతరం కష్టం చేస్తానే రాష్ట్ర ప్రజలకు ఏమి కావాలో అది తప్పిస్తూ వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాదిర మొన్న మొన్న చూశాను, జర్నలిస్ట్ సాయి అనే ఒక వ్యక్తి మాట్లాడినటువంటి మాటలు ఆయనే ఓపెన్గా చెప్పినాడు. నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంట మొన్న ఒక రోజు హైదరాబాద్కు పోయినారు, ఆ టైంలో ఏ పేపర్లో రాయలేదు, మీడియాని ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు చూడు బాబు గారు వాళ్ళంట. ఒకరు ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, మరొకరు దుబాయ్ నుంచి వచ్చారు. ఏది రానున్న నెలలో మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే దానికోసం అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులతో డిస్కస్ చేసి పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చే విధంగా మాట్లాడొచ్చారు. అంటే దాదాపు మూడు రోజులు నాలుగు రోజులు అక్కడ క్యాంపు, పలానా సీఎం గారికి కూడా దుబాయ్లో మూడు నుంచి నాలుగు రోజులు క్యాంప్ అయిపోయి వచ్చారు. అప్పటి వరకు అటు ఢిల్లీ, ఇటు చెన్నై, పలానా ముంబై, ఇట్ట దేశంలోని వ్యాపారస్తుల్ని మన రాష్ట్రాన్ని తీసుకొచ్చే విధంగా అయినంత వాళ్ళ కష్టం మేర వాళ్ళు పనిచేసి పలానా విదేశాలు కూడా పోయి వచ్చి మనిషికి ఒక కనీసం చిన్నపాటి రిలీఫ్ ఉండకూడదండి. ఎవరిని అడిగే చెప్తారు ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు ఏపీ సీఎం గారు కష్టపడతారని చెప్పి. అంతెందుకు మీరు పెంచి పోషిస్తారో పలానో అని మనకు తెలియదు. కానీ టీవీ త్రీ ఇంటూ త్రీకి సంబంధించినటువంటి ఒక విలేకరి కూడా చెప్పినాడు, ఏది సెల్ఫీ వీడియోలో ఏమన్నాడంటే, సార్ డెబ్బై ఐదేళ్ల వయసులో మీకు అసలు అలుపు అనేది ఉన్నదా సార్, ఇంత కష్టమేం సార్ అని చెప్పి ఆయనే వాపోయినాడు అనమాట. ఒక పక్క ఇప్పటికీ పలానా టీవీ త్రీ ఇంటూ త్రీలో పనిచేస్తానే ఉన్నాడు. అంతగా చెప్పినప్పుడు కనీసం ఒక్క అర్ధ రోజున రెస్ట్ తీసుకోరా అంటే హైదరాబాద్లో ఉండకూడదా? హైదరాబాద్లో మీకు లోటస్ పాండ్ లేదా? బెంగళూరు యలహంక ప్యాలెస్ లేదా మీకు? అంతెందుకు తాడేపల్లి ప్యాలెస్ లేదా? పులివెందుల ప్యాలెస్ లేదా? మీకు విలాసాలు సుఖాలు ఉండాలా? పదహైదు రోజులకు ఒకసారి మంచి ఇంకేదో దొరుకుతుంది, శవాలు కనుక కనిపిస్తే ఇంకా అదొక జాక్పాటు. ఆ విధంగా రాజకీయాలు చేస్తారు. కానీ అంతెందుకు ఇంతసేపు తెలంగాణ గురించి మాట్లాడినాం కదా, ఈ వ్యక్తి తెలంగాణలో కూర్చొని ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడంటే అది కొసమెరుపు అట్టున్నది రాష్ట్రంలోని వ్యవహారము. విఘ్నులైన ప్రజలందరూ ఇటువంటి ఆర్టిస్టుల పట్ల అప్రమత్తంగా ఉంటారని చెప్పి నేనైతే ఆశిస్తున్నా. ధన్యవాదాలు.